ఎప్పుడైనా ఎవడి కాళ్ళ మీద వాళ్ళు నించుంటే చాలా మంచిది. ఈ వీడియో పెళ్ళైన అమ్మాయిలకి, పెళ్ళి అవ్వలేని అమ్మాయిలకి, అబ్బాయిలకి ప్రతి ఒక్కరికి సూట్ అవుతుంది. కంపల్సరీ చూడాల్సిన వీడియో. చాలా మంది అమ్మాయిల పేరెంట్స్ ఎలా ఉంటారో తెలుసా? చదువు అయింది కదా, వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకో అనే మ్యూజిక్ స్టార్ట్ చేస్తారు ఇంట్లో. ఇది నీ లాస్ట్ ట్రయల్, ఇప్పుడు కానీ ఫెయిల్ అయ్యావా ఇంక నెక్స్ట్ పెళ్ళే అని కూడా టార్చర్ చేస్తుంటారు, ఛాన్సులు ఇస్తుంటారు. అక్కడి నుంచి ఏమవుతుందంటే ఇంక అమ్మాయికి new life, new persons, new family, new rules, new home, అన్నీ కొత్తవే. ఒకవేళ మీకు ఆ ప్లేస్ ముందే తెలిసినా కూడా ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. నీకు తెలియకుండానే నీ డ్రెస్సింగ్ మారిపోతుంది, నీ ఇష్టాలు మారిపోతాయి, నీ బిహేవియర్ మారిపోతుంది. ఎంత దారుణం అయిపోతుందంటే పరిస్థితి, నీ కోసం కాకుండా నీ ఫ్యామిలీ కోసం బతకాలనే ఆలోచనతో ఉంటావు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ని కూడా పక్కన పెట్టి పని చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని సార్లు. ఎక్కడికైనా వెళ్ళాలంటే పర్మిషన్, నీకు నచ్చింది తినాలంటే పర్మిషన్, నచ్చిన పని చెయ్యాలంటే పర్మిషన్. ఇంకా ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే నిన్ను కన్నా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలన్నా కూడా అత్త మామ పర్మిషన్, మొగుడు పర్మిషన్ తీసుకొని వెళ్లాల్సి వస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఏంటో తెలుసా? ఇండివిజువాలిటీ. మరి పెళ్ళైన చాలా మంది అమ్మాయిలు వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇలా ఎందుకు ఉండదు, ఇలాంటి లైఫ్ వాళ్ళకి ఎందుకు రాదు అనే క్వశ్చన్ మీకు రావచ్చు మైండ్ లో. నేను చెప్తుంది ఓన్లీ ఇండిపెండెంట్ గా లేని అమ్మాయిల కోసం. కన్ఫర్మ్ గా మ్యారేజ్ అయ్యాక ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనే విషయం కోసం నేను మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే అప్పుడే నీకు ఒక విలువ ఉంటుంది, నీ మాటకి వాల్యూ ఇస్తారు. ఉమెన్ ఇండిపెండెంట్ గా ఉంటే ఎమోషనల్ గా, ఫైనాన్షియల్ గా, మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉండగలవు. నాలుగు డబ్బులు సంపాదిస్తే ఆటోమేటిక్ గా నీకు రెస్పెక్ట్ పెరిగిపోతుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, ఏదైనా ఫేస్ చేసే ధైర్యం ఉంటుంది, నీకు నచ్చినట్టు చేయగలవు, నీ ఫ్యామిలీ కోసం డెసిషన్ మేకింగ్ తీసుకోగలవు. మెయిన్ నీతో నువ్వు టైం స్పెండ్ చేస్తావు, నీ మీద నీకే రెస్పెక్ట్ పెరుగుతుంది. గైస్, ఉన్నది చిన్న జీవితం మాత్రమే, అందులో నీకంటూ టైం ఇవ్వకపోతే నువ్వు ఉండి ఎందుకు చెప్పు? అమ్మాయి లైఫ్ అంతా స్పీడ్ స్పీడ్ గా అయిపోతుంది. ఎలాగో తెలుసా? తనకి లైఫ్ మీద ఒక ఫుల్ అవగాహన వచ్చి రాగానే అమ్మాయిల మైండ్ లో పేరెంట్స్ కి మంచి లైఫ్ ఇవ్వాలనిపిస్తుంది. కానీ ఇంతలోపే పెళ్లి చేసి వేరే ఇంటికి పంపించేస్తారు. ఇదే నీ ఇల్లు, వీళ్ళే నీ మనుషులు అని చెప్పి ఇంకొకరి ఇంట్లో పెట్టేస్తారు. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంకో కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, కొత్తగా బ్రతకాలి. గర్ల్స్ లైఫ్ లో three times new life restart చేస్తారు. ఫస్ట్ ఒక గర్ల్ లాగా జన్మిస్తుంది, సెకండ్ పెళ్ళయ్యాక న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తుంది, ఫైనల్ గా బేబీకి బర్త్ ఇచ్చి మరో జన్మ ఎత్తుతుంది. ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ రావచ్చు, పెళ్ళయ్యాక ఏ అమ్మాయి అయినా పేరెంట్స్ కి దూరం అవ్వాల్సిందే కదా అని అనుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. బాయ్స్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాక జాబ్ కోసం ఫారెన్ కి వాటికి ఈ మధ్యన అందరూ వెళ్ళిపోతున్నారు, ఇల్లు వదిలేసి వేరే ప్లేస్ కి వెళ్తున్నారు. చాలా మంది అడ్జస్ట్ అవ్వలేక రిటర్న్ వచ్చేస్తున్నారు, ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకుంటా అనుకుంటూ, లేదా హోమ్ సిక్ అని చెప్పి వస్తూ వెళ్తూ ఉంటారు నచ్చినప్పుడు. జాబ్ అంటే దూరంగా వెళ్ళాలి కదా, మరి బాయ్స్ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఒక అబ్బాయిగా పేరెంట్స్ కి దూరం ఉండలేకపోతే వీడియో కాల్స్, మంత్లీ ట్రిప్స్, ఇలా చాలా చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. మరి అదే ఒక అమ్మాయి పేరెంట్స్ కి దూరం అయితే ఏ సొల్యూషన్ ఉంటుంది? ఎలా ఉండగలదు అసలు చెప్పండి? ఇంటికి దీపం ఇల్లాలు, ఇంటి మహాలక్ష్మి ఇల్లాలు అంటారు కదా, అలాంటి మనిషి బాధపడకూడదనే విషయం తెలియట్లేదా ఎవరికి? ఆమెను బాధ పెట్టి ఏం సాధిస్తారో అనేది తెలియట్లేదు ఎవరికి. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి ఇంట్లో పనులన్నీ చేయాలి, కానీ ఇంట్లో విషయాల్లో మాత్రం ఇన్వాల్వ్ చేయరు. ఇంటి బాధ్యతలకు వస్తే నీకేం సంబంధం లేదు, నీ పని చేసుకో అని అంటారు. నీకేం తెలుసు, నీ ముఖానికి ఇదే ఎక్కువ అని కూడా అనేస్తారు నీ ముఖం మీదే.
గైస్, అమ్మాయిలు తలుచుకుంటే నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా విషయాలు చేయగలరు. ఒక అమ్మాయికి ఇల్లునిస్తే కుటుంబాన్ని ఇస్తుంది, వంట సామాన్లు ఇస్తే మంచి భోజనం చేసిస్తుంది, ఆనందాన్ని ఇస్తే వెయ్యి రెట్లు ప్రేమనిస్తుంది, తన మీద లస్ట్ తీర్చుకుంటే ఒక బిడ్డకి జన్మనిస్తుంది. వన్ పర్సెంట్ అమ్మాయికి ఇచ్చి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ లో వస్తుంది, ఇస్తుంది కూడా అమ్మాయి. ఆఫీస్ లో ఉండే ప్రెజర్ వైఫ్ మీద చూపిస్తారు అందరూ. ఇంట్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయి మీదే తీర్చుకుంటారు. పిల్లలు ఏం చేసినా వాళ్ళ అమ్మ సరిగ్గా పెంచలేదని సింపుల్ గా అనేస్తారు. అదే పిల్లలకి మంచి మార్క్స్ తెచ్చుకుంటే మాత్రం వాళ్ళ నాన్న బుద్ధులు, వాళ్ళ నాన్న తెలివితేటలు అని పొగుడుతారు వాళ్ళ ఫాదర్ ని. ఉమెన్ కి క్రెడిట్ దొరకడం అనేది చాలా కష్టం. ఎంతో అర్థం చేసుకునే వాళ్ళు ఉంటేనే గానీ ఇలా జరగదు. అందుకే చెప్తున్నా, బి అన్ ఇండిపెండెంట్, సొంత కాళ్ళ మీద నిలబడడం నేర్చుకోండి. ఈ సొసైటీ కోసం ఇంకా మంచి మాటలు చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఒక అమ్మాయి అబ్బాయితో మాట్లాడితే బరి తెగించింది అంటారు. అబ్బాయితో కలిసి బయటికి వెళ్ళి తిరిగితే తిరుగుబోతు అని ముద్ర వేస్తారు. అదే ఒక అబ్బాయి అమ్మాయితో గాని అమ్మాయిలతో గాని తిరిగినా ఏం చేసినా సరే వాడు మగాడు అనే విషయంతో వదిలేస్తారు. ఇదే అమ్మాయిల మీద ప్రతి ఒక్కరికి ఉండే society opinion, original society behaviour. అలాగే ఆఫీస్ నుంచి వచ్చిన తన కొడుకుని రెస్ట్ తీసుకోమని చెప్తారు పేరెంట్స్. మరి ఇంట్లో మార్నింగ్ నుంచి కష్టపడుతున్న అమ్మాయిని మాత్రం చేరబడు అని మాట కూడా ఎవరు అనరు. ఎన్ని నొప్పులున్నా, ఎంత బాధ ఉన్నా, ఆఖరికి ఫీవర్ తో ఉన్నా తనే లెగాలి, తనే పనులన్నీ చక్కదిద్దాలి. మ్యారేజ్ అయితే ఎవరికైనా అంతే అని అనిపించొచ్చు మీకు. ఇంటి బాధ్యత తీసుకోవడం ఆడపిల్ల రెస్పాన్సిబిలిటీ, కానీ కష్టాలు కామనే కదా అనే హక్కు తీసుకొని కష్టాల మీద కష్టాలు కలిగించడం చాలా తప్పు. ఎంతో గారాబంగా పెరుగుతుంది కదా వేరే వాళ్ళ ఇంట్లో, వాళ్ళ పుట్టింట్లో ఎంతో గారాబంగా పెరిగి తన కుటుంబాన్ని ఆనందాన్ని వదిలేసి తన భర్తని నమ్ముకొని వచ్చిన వాళ్ళని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇలా బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా. ఇవాళ ఇంటి మహాలక్ష్మి ఇల్లాలంటారు కదా, అందరూ వినే ఉంటారు. అలాంటి అమ్మాయి కన్నీరు కారిస్తే అది మీకు మంచి జరుగుతుందా చెప్పండి? ఇప్పుడు రీసెంట్ గా జరుగుతున్న సిచ్యువేషన్స్ కోసం నేను చెప్పట్లేదు, జనరల్ గా ఒక మ్యారీడ్ ఉమెన్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కోసం చెప్తున్నా. నా కోడల్ని నా సొంత కూతురులా చూసుకుంటా అని చెప్పిన మాటలు అస్సలు నమ్మొద్దు, ఎందుకంటే అది నిజం కాదు. సో ఇండిపెండెంట్ గా ఉండి నీ నేమ్, నీ వాల్యూ, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ పెంచుకో. ఈ వీడియో ఎవరికైనా కనెక్ట్ అయినట్టు అనిపిస్తే మటుకు ధైర్యంగా కమెంట్ చేయండి, ఎస్ కనెక్టెడ్ అని. అండ్ ఆల్సో వీడియో మీకు నచ్చితే do like, share, subscribe to our channel. Thank you for watching. Jai Hind.